మీరు చూస్తున్నారు రైతు బిడ్డ ఛానల్ శశి కిరణ్. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి మోషన్స్ అయినటువంటి దూడకు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మోషన్స్ అయినటువంటి దూడను అన్ని దూడలతో పాటు కలిపి కట్టేయకూడదండి రైతు సోదరులు. మోషన్స్ అయినటువంటి దూడను సపరేట్గా కట్టివేయాలండి రైతు సోదరులు. మోషన్స్ అయినటువంటి దూడను అన్ని దూడలతో పాటు ఎందుకు కట్టివేయకూడదు అని చెప్పేసి రైతులకు డౌట్ రావచ్చు. మోషన్స్ అయినప్పుడు దూడకి ఆ మోషన్ మీద వాలినటువంటి ఈగలు ఏవైతే ఉంటాయో అవి వెళ్ళి వేరే దూడ మీద వాలడం వల్ల వేరే దూడ కూడా ఇన్ఫెక్షన్స్, మోషన్స్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి అందుకని చెప్పేసి రైతు సోదరులు మోషన్స్ అయినటువంటి దూడను సపరేట్గా కట్టివేసి మోషన్స్ అయిన వెంటనే దూడకు వెళ్ళి వెటనరీ డాక్టర్ గారిని కలిసి మా దూడకి ఇలా మోషన్స్ అవుతున్నాయి సార్ అని చెప్పేసి డాక్టర్ గారికి చెప్పి డాక్టర్ గారి సలహా తీసుకొని వెటనరీ డాక్టర్ గారి సలహా మెడిసిన్స్ వాడినట్లయితే బఫెలో బేబీకి హండ్రెడ్ పర్సెంట్ బఫెలో బేబీలో ఈ మోషన్స్ అనేవి నివారించుకోవచ్చు రైతు సోదరులు. ఈ వీడియోపై ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పక రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. Thank you friends.